ప్రజల అందరూ వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి క్షేమంగానే వచ్చి ఉంటారు ఎందుకంటే మన తండ్రి మనకు తోడుగా ఉంటాడు కదా పగలు స్తంభమే తండ్రి మనల్ని తీసుకెళ్తాడు రాత్రి స్తంభమే క్షేమంగా మనను మన గృహాలకు చేర్చాడు మన అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క థ్యాంక్స్ అది కూడా హార్ట్ఫుల్గా చెప్దాం అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము ప్రార్థనలో కూర్చునే ముందు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఎవరి మీద కోపం కానీ ద్వేషం కానీ మనస్పర్ధలు కానీ ఉంచుకోవద్దండి ఎవరితోనన్నా గొడవ పడుంటే మొదట వాళ్లతో పడండి ప్రార్థన లేట్ అయినా పర్వాలేదు కానీ సమాధాన పడ్డామా లేదా అనేది తండ్రి చూస్తాడు కానీ నువ్వు ఎన్ని గంటలకు ఎందుకు ప్రార్థన ఆలస్యమైందని చూడండి మొదట వాళ్లతో సమాధాన పడండి లేకపోతే మీరు చేసిన నేను చేసిన ప్రార్థనకి జవాబు రానే రాదు మనకు అర్థం కాదు ఎందుకు రావట్లేదు ఇన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాం మూడు గంటలకు లేస్తున్నాను అయినా ఎందుకు నా తండ్రి నా ప్రార్థన వినట్లేదు అని దుఃఖంలో ఉంటాం కానీ అసలైన విషయం మర్చిపోతాం అందుకే తండ్రి ప్రతిరోజు మనకి గుర్తు చేస్తున్నాడు మొదట వాళ్ళతో పడండి వెళ్ళండి అయిపోయిన తర్వాత వచ్చి ప్రార్థనలో కూర్చోండి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం కృపగల దేవా మీకే స్తోత్రం రాజా అతి రాజా మీకు స్తోత్రం దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి గడిచిన ఈ దినమంతా మీ చల్లని కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా ప్రభా మేఘ మేఘస్థంభమై మమ్మల్ని క్షేమంగా మా పళ్ళుకి తీసుకెళ్ళారు రాత్రి స్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్థుతి స్తోత్రం నా ఏ పాటి వారం మీ ప్రజలైన ఇస్రాహిలీకి ఇచ్చిన అంత గొప్ప కాపుదల మాకివ్వడానికి మేమే పాటి వారం నా ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ మీ బాధపీటం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకెళ్ళి తీసుకురావడానికి మేమెంత మా భక్తి ఎంత నా ప్రభా అందును బట్టి మీకే స్థుతి స్తోత్రం నా తండ్రి గడిచిన ఈ దినంలో నా తండ్రి ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే మా వల్ల ఎవరైనా బాధపడుంటే క్షమించండి నా తండ్రి వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని తగ్గింపు హృదయాన్ని తగ్గింపు జీవితాన్ని నా ప్రభావ మాకు అనుగ్రహించిన నా తండ్రి ఎవరైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా మనస్ఫూర్తిగా వారిని క్షమించి తిరిగి ప్రేమించే హృదయాలతో మమ్మల్ని నింపండి నా ప్రభా మీ ఓర్పు మీ సహనం మీ జాలి గల మనసు మీ సున్నితమైన మనసు నా తండ్రి మీరెంత సహించారు సిరువులు ఎంత బాధ పెట్టినా కూడా నా ప్రప వారిని వారిని నా తండ్రి వారి తరపున మీరు క్షమాపణ అడిగారు అంత గొప్ప మనసు గలదే మీకే స్తోత్రం నా తండ్రి ఆ మనసే మాకు అనుగ్రహించండి కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింప చేసిన కృప మెత్తటి మనసులుగా సున్నితమైన మనసులుగా నా తండ్రి సాత్వికలు ధన్యను వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అని చెప్పిన దేవా సాత్వికమైన మనసును మాకు అనుగ్రహించిన తండ్రి ఒకరి ఎడలా ఒకరితో ప్రేమగా ఎలా ఉండాలి సమాధానంగా ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించిన తండ్రి మీరెంత పవిత్రంగా ఎంత పరిశుద్ధంగా జీవించారు మేము కూడా అంతే పరిశుద్ధంగా పవిత్రంగా జీవించే హృదయాలు నా ప్రభావ జీవితాలు మాకు అనుగ్రహించండి నా తండ్రి ప్రాంతంలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి మీద ఒక్కరి వైపు ఒక్కసారి మీరు చూడండి ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి కుటుంబాలను దర్శించి కుటుంబాల్లో మొదట కుటుంబస్తులు వాళ్ళతో వాళ్ళే సమాధాన పడే హృదయాలు బిడ్డలకు అనుగ్రహించిన ప్రభావ ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగించిన తండ్రి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించున్న తండ్రి నిన్ను వలె నీ పొరుగు వారిని అని చెప్పిన దేవ మమ్మల్ని వలె మేము మా ఇరుగు పొరుగు వారితో కూడా ప్రేమగా సమాధానంగా ఉండే హృదయాలన్న కృప మాకు అనుగ్రహించున్న తండ్రి ఈ మీ ఏడల ఎల్లప్పుడు భయం భక్తి కలిగి జీవించేలా మీ కృపను అనుగ్రహించండి మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాలను నింపడినా తను మీ దీర్ఘ శాంతాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి మీ సమాధానం నా తండ్రి మీ కృప నా ప్రప ప్రశాంతంగా జీవించే జీవితాలను నా ప్రప మాకు అనుగ్రహించండి ఎన్ని సమస్యలు వచ్చినా సరే నా ప్రభ సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచింపనిపోతున్నా తండ్రి ఆ సమస్య పూర్తిగా తీసివేయగల శక్తి గల తండ్రి మీ మీద ఆధారపడే హృదయాలని ప్రతి ఒక్కరికి అనుగ్రహించగల తండ్రి అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది ఇప్పటి వరకు నా కుటుంబం బాగానే ఉంది కదా ఇప్పటి వరకు నేను నా కుటుంబం అంతా ఆరోగ్యంగా బాగానే ఉంది కదా నా వ్యాపారం బాగుంది అంత సవ్యంగానే జరుగుతుంది కదా ఈ డిస్టర్బెన్స్ ఎందుకు వస్తున్నాయి సడన్ గా ఎందుకు ఈ మార్పులు వస్తున్నాయి అని నా ప్రభా ఆలోచించుకునే జ్ఞానాన్ని నా పరప బిడ్డలకు అనుగ్రహించి గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకిమ్మడి నా పరప ఎక్కడ జారిపోయారు నా వాళ్ళు ఎక్కడన్నా ఏదారులోనూ నడుస్తున్నారా నా తండ్రి మనసు నిలుచుకుని నేను ప్రవర్తిస్తున్నారా అని నా పరప గ్రహించుకొని పశ్చాత్తాపడే మీ పాదాల దగ్గర కన్నీటితో నా పరప వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన నా తండ్రి అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు వారు చేసి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి మనం అడుగుతున్నాం నా తండ్రి ప్రార్థనలు నా ప్రభ ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా ఏకీభవించి నా ప్రభావ వారి సమస్యలు వారి హృదయాన్ని మీ పాదాల దగ్గర కుమ్మరించే మనసు నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి అలాగే నా ప్రభ ఎల్లప్పుడూ మీకు లోబడి మీరు చూస్తున్నారనే భయముతో ఎలా ప్రవర్తించాలి మాకు నేర్పించండి నా తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉన్న కోపాలు ద్వేషాలు తీసి నా ప్రభు అపవాద శక్తులు దురాత్మ శక్తులు జాతపడి శక్తుల్ని ఏ సున్నామంలో బంధిస్తున్నాం నా తండ్రి బిడ్డల మీద వాటి ప్రభావం పడకుండా నా ప్రభు అపవాదని ఎదిరించగల శక్తితో నా ప్రభు మమ్మల్ని నింపడు నా తండ్రి మీ కాపుదల మీ రక్షణ కంచెం మా చుట్టూ ఉంటే అపవాదం ఏం చేస్తాడు నా తండ్రి అపవాద తెచ్చే శోధాలకి బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా దుఃఖంలో పడకుండా నా తండ్రి ధైర్యంగా ముందుకు వెళ్లేలా మీ కృపను తండ్రి సర్వశక్తి గల తండ్రి నా తండ్రి నా తండ్రి బాహుబలం తక్కువైతే కాదే కాదు అంత గొప్ప శక్తి గల తండ్రి నాకున్నప్పుడు అపవాది శోధలు నన్నేమి చేయగలం అపవాది నన్నేం చేస్తాడు అనే ధైర్యాన్ని నా పరప బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా పరప సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించకుండా మనుషుల వైపు చూడకుండా మనుషుల నమ్ముగురుడు కంటే ఏహోమాను ఆశ్రయించడం వేలు రాజుల నమ్ముకుడు కంటే ఏహోమాను ఆశ్రయించడం వేలు అని చెప్పిన దేవుడు మనుషుల వైపు మనుషుల సహాయం మీ పాదాల దగ్గరకు రావాలని నా తండ్రి మీ పాదాల దగ్గర పరిగెత్తుకుంటే వచ్చి అయ్యో తండ్రి నేను ఎక్కడ జారిపోయారు నాకు తెలియట్లేదు అయ్యి మీ మనసు నొచ్చుకుని ఎలా నేనే ప్రవర్తించుంటే నా కుటుంబంలో ఎవరు జారిపోయారు నాకు తెలియట్లేదు తండ్రి అని నా ప్రపంచాంతాపడే మీ పాదాల దగ్గర నేను ఖాత్య హృదయాలని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా ప్రభ మీ ఏడన భక్తి కలిగి మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి మాకు నేర్పించిన తండ్రి బలి అర్పిస్తున్నాం కానీ మీరు చెప్పారు బలి అర్పించటం కంటే మాట వినడం అన్నారు శ్రేష్టమైన చేసే హృదయాలని మాకు అనుగ్రహించండి నా తండ్రి అలాగే నా ప్రభావ కుటుంబాల్లో ఉన్నప్పుడు ఆర్థిక సమస్యల నుంచి నా పరప బిడ్డను విడిపించండి నా తండ్రి మీ బిడ్డలయ్య మీరు ఆశీర్వాదిస్తేనే నా ప్రభా బిడ్డల సమృద్ధిగా పొందుకుంటారు మీ ఆశీర్వాదం ఉంటేనే నా తండ్రి ఎంత భయంకరమైన అప్పులైనా సరే బయటపడతారు నా తండ్రి మీరు దారి చూపిస్తేనే నా ప్రభాప బిడ్డలు సరైన దారిలో నడుస్తారు నా తండ్రి మరి బిడ్డలు నా ప్రభా మీ వాక్యం చదువుతున్నారు కానీ వాక్యం ద్వారా మీరు వారితో ఏం మాట్లాడుతున్నారు ఏ విషయాల్లో బిడ్డలు గతిస్తున్నారు ఎలా ఉండమని చెప్తున్నారు ఎలా జీవించమని మీరు చెప్తున్నారు ని స్థితిలో బిడ్డలు ఉన్నారు ఎంతో మంది నా ప్రభు ఒక్కసారి బిడ్డల వైపు చూసి ఈలోక జ్ఞానాన్ని తీసివేసిన ప్రభు మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించు నాథన్ మీరు ఏం చెప్తున్నారు ఆలకించిన ప్రప ఆ ప్రకారంగా జీవించే హృదయాలతో బిడ్డలు నింపడు నా తండ్రి అలాగే నా ప్రప రక్షణ పొంది మారు మనసు పొంది మీ రక్తంలో కడగబడిన అపరూప మరలా లోకంలోకి ఎవరైతే జారిపోతున్నారు బిడ్డల వైపు ఒక్కసారి చూడండి ఒక గద్దెంపు చేసిన తిరిగిన ప్రభు మీ మంత్రం కలపమని నా తండ్రి త్రా ఎవరైతే బానిసలు అయ్యారు చెడు స్నేహాలు చేస్తున్నారు చెడు సంబంధాలు పెట్టుకున్నారు చెడు దారులు నడుస్తున్నారు ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అపవాది చేతిలో చిక్కుకున్న బిడ్డల నా విడిపించిన తండ్రి కుటుంబాలు కట్టమని నా తండ్రి మీరే కుటుంబంలో కార్యం చేసే వరకు నా బృప ఆ బిడ్డలకి ఆ కుటుంబస్తులకి ఓర్పు సహనాన్ని నా బృప నిరీక్షణ కోల్పోకుండా నా తండ్రి ఖచ్చితంగా నా భర్తను విడిపిస్తారు నా బిడ్డలు దారి తప్పిపోతున్నారు ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డలు సరి చేస్తాడు నేను చెప్తే నా బిడ్డలు నా మాట వినరు కానీ నా తండ్రి చెప్తే ఖచ్చితంగా వింటాడు అనే విశ్వాసాన్ని నా బృపా బిడ్డలో కలిగించిన నా తండ్రి మొదట మీకు ఎవరైతే మొర పెడుతున్నారు మొదట వాళ్ళు నా తండ్రి మీకు ఇష్టలుగా జీవించే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచడం నా తండ్రి అలాగే నా ప్రభు మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుండా అయ్యా మా దేశాన్ని ఎలా పరిపాలించాలో మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించిన నా తండ్రి మరి పనుల్లో ప్రయాణాలు మీరే తోడుగా ఉండడం ప్రభావా మరి దేశంలోకి నా తండ్రి ఎలాంటి శత్రువులు మా దేశంలోకి రాకుండా నా ప్రభు మా బిడ్డలకి నాతో మా దేశ ప్రజలకి ఎలాంటి ప్రమాదాలు నా తండ్రి జరగకుండా మీ రక్షణ కంచె నా మా చుట్టూ మా దేశం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి మీరు ఒకనొక సమయంలో నా ప్రభావ ఐదు మంది నీతిమంతులు ఉన్న పది మంది నీతి మంతులు ఉన్నా కూడా ఆ దేశాన్ని ఆ పట్టణాన్ని నాశనం చేయను అని మీరు చెప్పారు నా తండ్రి మీ భక్తులతో నా తండ్రి మీతో మాట్లాడి మీతో పలికి మీకు చెప్పే అర్హత మాకైతే లేదు అయినా సరే నా తండ్రి మీరు ఇచ్చిన మాట ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న ప్రభా ఐదుగురు నీతి ఉన్నారు పది మంది నీతి మంతులున్న మీరున్న ప్రాంతానికి మీ దేశానికి ఏమి కానివ్వరని చెప్పిందివా బిడ్డల నా ప్రభా మరి మీ చిత్తంలో మేమున్నామని నా ప్రభు గ్రహించుకునే హృదయాన్ని మీ చిత్తంలో మేము ఉంటే నా ప్రభా మా దేశానికి ఎలాంటి ప్రమాదం మా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి నా ప్రభు మీ కాపుదల ఉంచుకొని మీ ప్రేమ తెలుసుకునే కృప నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి మా కళ్ళ ముందే ఎంతో మంది నశించిపోతున్నారు మా కళ్ళ ముందు ఎన్నో ప్రమాదాలు బిడ్డల ప్రాణాన్ని కోల్పోతున్నారు మా కళ్ళ ముందే నా ప్రభావ ఎంతో మంది నా తండ్రి ఎంతో అనారోగ్యాలతో నా ప్రప మరణిస్తున్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం నా తండ్రి బిడ్డలు నా ప్రభా అపవాది చేతుల నుంచి బిడ్డను నా తండ్రి మీ చిత్తంలో నా ప్రభా మేముంటే నా తండ్రి మా దేశంలోకి ఎలాంటి శత్రువులు రాకుండా నా పృప మీ రక్షణ కంచె రెండంచెల కంచె మా దేశం చుట్టూ మా చుట్టూ ఉంచు మరి అడుగుచున్నాం నా తండ్రి కఠినమైపోతున్న హృదయాలు కరిగింప నా పృప మెత్తటి మనసులు సున్నితమైన మనసులతో ప్రతి ఒక్కరిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా పృప ఎవరైతే వివాహాల కోసం ప్రార్థించమని అడిగారు బిడ్డల వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి మరి డిలే అయిందమ్మా అయ్యో వివాహం వేసి దాటిపోతుందని బిడ్డలు బాధపడుతున్నారు అంత డిలే ఎందుకైంది మీకు మాత్రమే తెలుసవలో ఒకలాగా బిడ్డలు ఆలోచించుంటే ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి నా ప్రభు మీ జ్ఞానంతో బిడ్డలు నింపండి నా తండ్రి వారికి నా ప్రభు సరైన జీవిత భాగస్వామిని గుణవతి అయిన ఆమె నా ప్రభు బిడ్డలకు జాతపరచన్న తండ్రి మీదల భయం భక్తి కలిగి వారిని ప్రేమించే అటువంటి మనసు గల బిడ్డలు బిడ్డలకు జతపరచుని నాతోని మీరు జతపరిచిన వారిని మనుషులు విడదయ్యరాదన్నారు విడదయ్యారయ్యా విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు మీరు రాని మరి తండ్రి అటువంటి పరిశుద్ధ వివాహాలు మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే మీ కృపను బట్టి ఎవరు వివాహాలు అయితే కుదిరాయో మీకే స్థుతి స్తోత్రం నా బ్రబాబ బిడ్డల వివాహాల ముందు మీరుంటే చాలు నా తండ్రి కణాల పెళ్ళిలో మీరున్నారు కాబట్టి నా బ్రవ్వ ఏ లోటు లేకుండా వివాహం ఘనంగా జరిగింది అటువంటి గొప్ప అద్భుతం నా పూప బిడ్డలకు వివాహాలు జరిగించి మీరే ముందుండి బిడ్డలు ఎటువంటి అప్పులు పాను ఆర్థిక ఇబ్బందులు బిడ్డలకు రాకుండా ఎలాంటి గొడవలు బిడ్డలకు అవ్వకుండా నా ప్రప మీరే ముందుండి ఘనంగా జరిగించి మనం అడుగుచున్నాం నా తండ్రి అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాలను తెరవ మనం అడుగుచున్నాం నా ప్రప విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే తప్పు మాదే నా తండ్రి మీ మాట పక్కన పెట్టేం కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది నా తండ్రి బిడ్డల తరపున ప్రభావ ఏ క్షమాపణ అడుగుతున్నా మేమేదో మీద గొప్పవాళ్ళం మేమేదో నీతి మంతులం అని కాదు నా తండ్రి బిడ్డల్లో ఉన్న ఆ కోపాలు ద్వేషాలు తీసివేసి అపవాది ఆలోచనలు నా ప్రభా నూతన ప్రేమని ఒకరి ఒకరికి నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి మరలా నూతన హృదయాన్ని బిడ్డలకి ఇచ్చిన ప్రభా మరొకసారి బిడ్డలు జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించాను మీ కృపానుగ్రహించు నా తండ్రి నా ప్రప అందము మోసకరము సౌందర్యము వ్యర్థము యహోవైందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని చెప్పిన దేవ ఎంతో మంది నా పురప ఈ కాలంలో నా తండ్రి లోకంలో పడిపోతున్నారు లోక ఫ్యాషన్లో జీవిస్తున్నారు మీ ప్రేమ ఎరిగిన వాళ్ళే తండ్రి మరలా మీ మందిరానికి వచ్చే బిడ్డలే నా మీలో మీ రక్తంలో కడగబడిన బిడ్డలు కూడా తండ్రి లోకంలో మీరు ఏ పని అయితే ఏ ఏదైతే అసహించుకుంటున్నారు అదే బిడ్డలు చేస్తున్నారయ్యా బిడ్డల మనోనేత్రాలు తెరవమని అడుగుతున్నాం నాతో వారు ఏ స్థితిలో జీవిస్తున్నారు ఎలాంటి పరిస్థితులు జీవిస్తున్నారు ఎలాంటి జీవితాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు గ్రహించుకునే కృపణాపరక్కు బిడ్డలకి ఆ హృదయ మీరు ఇవ్వండి వారి మనోనేత్రాలు తెరిచి వారు జీవిస్తున్న జీవితాన్ని అసహించుకొని విడిచిపెట్టి మీకు ఇష్టమైన జీవితాన్ని జీవించేలా మీ తండ్రి లోకం వైపు లోక ఫ్యాషన్ వైపు బిడ్డలు చూడకుండా నా ప్రభ మొదట మీకిష్ట తగ్గింపు కలిగి దీన మనసు కలిగి నా ప్రభ తగు మాత్రపు వస్త్రాలతో నా ప్రప బిడ్డలు జీవించేలా మీ కృప తండ్రి అలాగే నా ప్రప ఎవరి కాలంలో మీ కాడని మోయటో దేవ ఎవరి కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుంది గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించిన జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రతి యవనస్తులు యోసేపు ఇవ్వాలి పాపం చేయకుండా పారిపోయే మనసుతో బిడ్డలు నింపండి నా ప్రప ప్రతి యవనస్తు తగ్గింపు పెద్దవాళ్ళకి తల్లిదండ్రులకి నా కృప ప్రతి ఒక్కరికి లోబడి జీవించి తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండే కృప గుణవత నా ప్రభ గుణవంతురాలుగా జీవించే జీవితాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించిన నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే నా తండ్రి మీ ఎడల భయమ భక్తి కలిగి జీవించాలని మారు మనసు పొందాలని నా ప్రభాప మీలో అంటు కట్టబడాలని నా తండ్రి ఆత్మీయంగా ఎదగాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి వారి మనసంతా మీ వైపు దృపండి వారి హృదయమంతా నా ప్రభ మీ ఆలోచనతో నింపు మనం అడుగుచున్నాం నా తండ్రి మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతి దినం జ్ఞాపకం చేసుకోండి మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించున్నా తండ్రి దావీది గారు మరి మీ తల్లిగారు బొమ్మలో పిండమ్మ గారు రూపింపబడక ముందు కూడా నా తప్పటి మీరు చేసిన కార్యాలు ప్రతి దినము జ్ఞాపకం చేసుకోండి దినము నాకు ఏడు మార్లు మిమ్మల్ని స్థుతించారు అంత గొప్ప ధాన్యత నా ప్రభువ మీ చిత్తమైతే మాకు అనుగ్రహించున్న తండ్రి దావీది గారు అంత గొప్ప వారం కాదయ్యా ఆయన పేరు పలికి అర్హత కూడా మాకు లేదు నా తండ్రి ఆయన ఆశ ఆ ప్రకారంగా మిమ్మల్ని స్థుతించాలని మిమ్మల్ని ఆరాధించాలని మీరు చేసిన మేలు ప్రతి ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలని ఆశగల ప్రాణాన్ని దేవా మీకే స్తోత్రం నా తండ్రి ప్రతి ఒక్కరు తగ్గింపు ప్రార్థన నేర్చుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి ఆసక్తి ప్రార్థన ఎలా చేయాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభుత్వా మీకు ఇష్టమైన ప్రార్థన ఎలా చేయాలో బిడ్డలకు నేర్పించండి మెలకువ కలిగి ఎలా ప్రార్థించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభుత్వా మీ పరిశుద్ధ ఆత్మను ఎలా పొందుకోవాలి ఎలా ప్రార్థన చేయాలి బిడ్డలకు నేర్పించండి నా తండ్రి దారి తప్పిపోకుండా మనుషుల మాటల వైపు లక్ష్య లక్ష నా తండ్రి నిజమైన మీ ప్రేమ తెలుసుకుని గ్రహించుకుని హృదయాలని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి అలాగే నా ప్రభావం ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు నా తండ్రి బిడ్డల వైపు ఒక్కసారి చూడండి బిడ్డల భర్తకు లోబడే మనసు భార్య భార్యను ప్రేమించే మనసు నా తండ్రి ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోతుంటే సరిచేసిన ప్రప ఆ కుటుంబంలో ఏదైనా శాపం ఉంటే ఏసు నామంలో దాన్ని ఆశీర్వాదకరంగా మార్చిన ప్రప అందరితో సమాధానంగా ఉండే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించి ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించిన ప్రప ప్రతి ఒక్కరి గర్భాలు తెరవమని అడుగుతున్నాం నా తండ్రి మనిషిల వైపు హాస్పిటల్ మీద బిడ్డలు ఆధారపడకుండా మీ పాదాల దగ్గరే బిడ్డలు రావాలి మీ దగ్గరే నా ప్రభావ వారి కన్నీరు కార్చే హృదయాలు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి అలాగే నా ప్రభావ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా తండ్రి బిడ్డల వైపు ఒక్కసారి చూడండి అయ్యి స్వస్థపరిచే స్వస్థపరిచయ హోమాని నేనే అని చెప్పినదే ప్రతి ఒక్కరి మీద మేహస్తం ఉంచి మారుతున్న వాతావరణం తట్టుకునే శక్తిని నా ప్రప మాకు అనుగ్రహించి నూతన బలము నూతన శక్తిని నూతన ఆరోగ్యాన్ని మాకు అనుగ్రహించి అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రప దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో ఫిట్స్ తో థైరాయిడ్తో కడుపులో గడ్డలతో నా తన జీర్ణ సమస్యలతో గుండె జబ్బులతో నా ప్రప ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి క్యాన్సర్ గడ్డలతో ఎవరు చివరి స్టేజ్లో ఉన్నారు నా ప్రప మనుషులైతే అమ్మా నీకు ఇది చివరి స్టేజ్ అని కానీ నా మీరు మీరొక్క మాట పలికితే చా మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి ప్రతి ఒక్కరు ఒకవేళ వాళ్ళు ఏదైనా విషయంలో తెలియక నా ప్రప మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే ఒకవేళ వాళ్ళు చేసిన తప్పు వల్ల అనారోగ్యం వచ్చి ఉంటే నా అతను క్షమించిడ్డలు తెలిసి తెలియకుండా అతన్ని దారి తెప్పుంటారు దయతో వారు చేసిన తప్పు క్షమించి ప్రతి ఒక్కరి మీద పసిపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచిన ప్రభావ అపవాతి చేతిలో నుంచి బిడ్డలు విడిపించి వారు చేసిన తప్పు దయతో క్షమించి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని నూతన ఆరోగ్యాన్ని నూతన బలము నూతన ఆయుష్యం నా ప్రభ తిరిగి నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాము నా తండ్రి ఒకనొక సమయంలో హిజగియా నా తండ్రి మరణానికి చేరువుగా వచ్చినప్పుడు కన్నీరు కార్చినప్పుడు మీరు కన్నీరు హిజ్గిరు నేను చూశాను పదిహేను సంవత్సరాలు ఆయుష్స్తున్నాను చెప్పిన దేవ ఎవరైతే కన్నీరు కారుస్తున్నారు దీర్ఘకాలిక వ్యాధులతో ఫిట్స్తో నా తండ్రి తో నా ప్రప పక్షవాతంతో నడవలేని పరిస్థితులు కడుపులో గడ్డలతో నా తండ్రి ఎవరైతే నా ప్రప కన్నీరు కారుస్తున్నారు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం నుంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించున్న తండ్రి అలాగే నా ప్రభావ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారు అది చిన్నదైనా పెద్దదైనా సరే ఆలోచన చిందే మీరే ఆలోచన చెప్పున ముందుకు మనం అడుగుతున్నాము నా తండ్రి వారు చేస్తున్న వ్యాపారాన్ని ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపు చేయండి నా తండ్రి ఎంత సంపాదించినా ఎంత గొప్ప ప్రాఫిట్స్ వచ్చినా ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు అని నా ప్రభావ మీకు చెందాల్సిన మహిమా ఘనత మీకే చెల్లించేలా మీ కృప అనుగ్రహించండి తగ్గింపు కలిగి దేని మనసు కలిగి ఎవరైతే అవసరతలో ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలనే మనసులు నా ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించిన నా తండ్రి గర్వం అహంకారం బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి అలాగే నా ప్రప ఇష్టమైన బిడ్డలుగా మేము ఎలా జీవించాలి మీరు మెచ్చుకునేలా మీ మనసు గెలుచుకోవాలంటే మేము ఎలా జీవించాలి మాకు నేర్పించండి నా తండ్రి ప్రతి ఒక్కరి నా ప్రభుత్వ మీ ఏడల భక్తి కలిగించి మీ ఏడల నమ్మకాన్ని విశ్వాసాన్ని కోల్పోకుండా ఎంత భయంకరమైన సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఎదిరించిన యోపగానికి ఇచ్చిన అటువంటి విశ్వాసాన్ని ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి అలాగే నా ప్రప కుటుంబంలో ఎంత అలజడి రేగినా సరే నా తండ్రి నాకున్నాడు ఒక్క మాట పనికితే చాలు నా కుటుంబంలో అలజడి మొత్తం పోయింది చేస్తాడు నా తండ్రి అని నా ప్రప మీరు చేసిన అద్భుత కార్యాలు జ్ఞాపకం చేసుకుని బిడ్డలు ప్రశాంతంగా ఉండేలా మీ కృపా నిగ్రహించండి నా తండ్రి అలాగే ప్రతి ఒక్కరు నా ప్రప ప్రతి విషయంలో నా తండ్రి తగ్గింపు కలిగి దీన మనసు కలిగి జీవించిన మీ కృపాను గ్రహించండి అలాగే ఎవరైతే నాపృప వ్యవసాయం చేస్తున్నారు వారు చేస్తున్న వ్యవసాయాన్ని వారి మీరు వారికి ఇచ్చిన భూమిని బట్టి మీకే స్తోత్రం నా నాపృప ఆ భూమిని నా నాపృప మీరు ఆశీర్వదిస్తే పంట సమృద్ధిగా బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి ప్రపంచం అంతా కరువు ఉంది కానీ మీ ఆశీర్వాదం ఉన్న ఈజిప్టులో సమృద్ధిగా ఆహారం ఉంది నాతో మీరు ఆశీర్వదిస్తే సమృద్ధి ఎంత చక్కగా ఉండిద్దు గ్రహించుకుని తెలుసుకునే కృపనిచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి ఏ సీజన్లో ఏ పంట వేయాలి ఎలా సాగు చేయాలి ఎలాంటి ఎరువులు వాడాలో నా ప్రా బిడ్డలకు నా తండ్రి మీ జ్ఞానం ఇస్తేనే బిడ్డలు గ్రహించుకోగలుగుతారయ్యా ఆ గ్రహింపు బిడ్డలకు ఇవ్వమని అడుగుతున్నాము నాతో ఏ తెగుళ్ళు ఏ తుఫాన్లు కూడా పంటకు రాకుండా ఎలాంటి నష్టం నష్టాలు పాలవ్వకుండా బిడ్డలు నా తండ్రి ఒకవేళ నష్టం వచ్చిన ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి మీరు సహాయం పంపించగలదేవా మీకేస్తున్నారు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకుండా నా తండ్రి బిడ్డలకి వేరే దిక్కు నుంచి నా ప్రప సహాయం పంపించమని అడుగుతున్నాం నా తండ్రి వారు వేసిన పంట సమృద్ధిగా వచ్చారు మీ కృపను గ్రహించాడు నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే నా తండ్రి గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో అన్నా వారి వారి హృదయాన్ని ఎలా కుమ్మరించాలో బిడ్డలకు నేర్పించారు నా ప్రభు ఎవరైతే మీ కృపను నా ప్రభు కృపను బట్టి గర్భఫలం పొందుకున్నారు తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచెం ఏంటి నా తండ్రి ఏ ఆపద ఏ అనారోగ్యం బిడ్డలకు రాకుండా ప్రతి రిపోర్ట్ నార్మల్గా వచ్చి ఏ టెన్షన్ భయం బిడ్డలకు లేకుండా రెండంచెల కంచే బిడ్డలు ఇద్దరు చుట్టూ ఉంచి మనం అడుగుచున్నాము నా తండ్రి ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీ నా కృప మీరు అనుగ్రహించిన తండ్రి మీకు సాక్షులుగా బిడ్డలు జీవించేలా ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప నా తండ్రి అలాగే నా కృప విధురాల పక్షాన వ్యాధి మాడతానని చెప్పిన దేవా ఎవరైతే నా తండ్రి మరి భర్తను కోల్పోయిన కృప దుఃఖంలో ఉన్నారు ఒక్కసారి బిడ్డల వైపు చూడండి మీరు చేసిన మీరు చేసిన వాగ్దానం నాకు ప్రభా బిడ్డలకు ఒక్కసారి జ్ఞాపకం చేయండి అమ్మా ఎందుకు దుఃఖపడతాను నేనున్నాను నా తల్లి నీ పక్షాన నేను బ్యాచి మాడతానని నా ప్రభా బిడ్డల ధైర్యాన్ని నింపి నా ఆ కుటుంబానికి కావలసిన సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో నా తండ్రి తల్లిదండ్రులు లేకపోయినా సరే నా ప్రభా పరమ తండ్రి తండ్రి మీరున్నారు నా తండ్రి బిడ్డలు మీ కాపతుల బిడ్డలకు ఇచ్చిన ప్రభా వారికి కావలసిన సమస్త ప్రతి అవసరత మీ కృపలో తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి ప్రతి పక్కన బిడ్డలు ప్రేమించే హృదయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా ప్రభావ ప్రతి అవసరత మీ కృపలో నా ప్రభా బిడ్డలకు తీర్చి నా మీకు మీకిష్టలుగా బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభా ఇరుగు పొరుగు వారితో సమాధానంగా ఉండాలనే మనసు నా ప్రభావ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి ప్రతి ఒక్కరితో ప్రేమగా నడుచుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి గొడవలకు వెళ్లకుండా బిడ్డల నా ప్రభా పంతాలకు పోకుండా పట్టింపులకు పోకుండా నా తండ్రి ఆచారాలు బిడ్డలు పాటించకుండా మొదట మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి బిడ్డలకు నేర్పించున్న మీకు ఇష్టలుగా జీవించాలంటే నా తండ్రి నన్ను ఏం చేయమంటున్నాడు అనే గ్రహింపు నా పురప బిడ్డలకు అనుగ్రహించున్న తండ్రి అందరితో సమాధానంగా ప్రేమగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి అలాగే నా ప్రప ఎవరైతే బిడ్డలు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారో నా తండ్రి బిడ్డలు భయపడకుండా నా ప్రప టెన్షన్ పడకుండా వారితో కలిసి పనిచేసి వారితో కలిసి చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా మీరు సమాధానమైన మనసును బిడ్డలకు అనుగ్రహించండి నా తను బిడ్డలకి మీ జ్ఞానాన్ని తండ్రి వారి చుట్టూ నా ప్రభావ వారి హాస్టల్ చుట్టూ నా ప్రభు మీ రక్షణ కంచమేమని అడుగుతున్నాం నా తండ్రి ఎటువంటి ప్రమాదాలు ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీ మీద ఎలా ఆధారపడా బిడ్డలకు నేర్పించమని అడుగుతున్నాం నా తండ్రి అలాగే నా ప్రభా ఎవరైతే నా ప్రభా వ్యాపారాల కోసం నా తండ్రి ఉద్యోగాల కోసం నా ప్రప పనుల కోసం దూర ప్రాంతాలకి దూర దేశాలకు వెళ్తున్నారు వారి పనుల ప్రయాణాలు మీరే తోడుగా ఉన్న నా ప్రప మీరుంటే చాలు నా తండ్రి బిడ్డలకు క్షేమంగా వెళ్తారు బిడ్డలతో మీరే తోడుగా ఉండే బిడ్డలకు ధైర్యాన్ని మనం అడుగుచున్నాం నా తండ్రి గాఢాంధకాలపు లోయలో నేను సంచరించిన నా తండ్రి నాకు తోడుగా వస్తాడు అనే నా ప్రభాపం మీ మాట జ్ఞాపకం చేసుకుని ధైర్యం తెచ్చుకునేలా మీకు పనుగ్రహించారు మీ స విషయంలో బిడ్డలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా మీరే ముందుండి నా ప్రప ఏ ఆటంకం రాకుండా మీకు నా తండ్రి అలాగే వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారు ఉద్యోగాలు చేస్తున్నారు ఆ యజమానుడికి నా ప్రభాప బిడ్డల మీద జాలి దయ పుట్టించి మనం అడుగుచున్నాం నా తండ్రి ఒకరికి మా మీద జాలి కలగాలన్నా దయ కలగాలన్నా అది మీ మీరిస్తేనే నా ప్రభా యువసేపు నా తండ్రి ఒక సమయంలో ఈజిప్ట్ కి మానసిక అమ్మవేయబడినప్పుడు జైలు అధికారికి ఇంటి యజమానికి నా ప్రభా యువసేపు మీద పుట్టించారు నా తండ్రి యువసేపు గారు అంత వరం కాదయ్యా ఆయన పేరు పనికి అర్హత కూడా మాకులేదు అయినా మీరు పక్షపాతి కారు నా తండ్రి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చేసే తండ్రి కానే కాదు నా ప్రభా బిడ్డలు దేశంగానే దేశానికి నా ప్రభా మన అంత దూరం వెళ్ళి కుటుంబాలను వదిలిపెట్టి నా ప్రభా బిడ్డలు వెళ్ళినప్పుడు ఆ కుటుంబాలకు మీ కాపుదల మీ రక్షణ మంచి బిడ్డలకు నాతో వారికి ప్రతి అవసరత మీరే తీర్చమని అడుగుచున్నాం రాత్రండి మరి ఎవరైతే దూరదేశారో మన ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలకు కావాల్సిన సమస్యను మీరు సమకూర్చున్నీ యజమానులు వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే హృదయాన్ని యజమానులకు ఇవ్వమని అడుగుతున్నాను వారి మీ బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా అయ్యో అంత దూరం నుంచి బిడ్డలు వచ్చారు కదా నేను వారిని ఎలా ఇబ్బంది పెట్టగలను అనే మంచి మనసులు నా ప్రభు యజమానులకి ఇవ్వమని అడుగుతున్నాం వారు చేసిన నాపరప ప్రతి పనిలో మీరే తోడుగా ఉండండి నా ప్రభు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎటువంటి ప్రమాదంలో బిడ్డలు చిక్కుకోకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ వారి పని చేస్తున్న ఆఫీసుల చుట్టూ ఉంచమని అడుగుతున్నాం నా తండ్రి వారు చేసిన చేతి కష్టార్జితానికి నాపర తగిన జీతాన్ని తగిన సమయానికి అందేలా మీ గ్రహించండి నా ప్రప అలాగే నా తండ్రి వారి కుటుంబాలకు కూడా మీ రక్షణ కాపుదల ఉంచుమని అడుగుతున్నాం నా తండ్రి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర చురుకాయన మెలకు మీరు దయచండి నా ప్రప మా పడక చుట్టూ మా చుట్టూ మా గృహాల చుట్టూ మా దేశం చుట్టూ మీ రక్షణ కంచేమైంది నా తండ్రి మా దేశాన్ని నా ఎవరైతే నా పరప రక్షిస్తున్నారో కాపుదలస్తున్నారో నా తండ్రి మనం వినటువంటి వాళ్ళ నా పరప ఒక్కసారి బిడ్డల జ్ఞాపకం చేసుకోండి చురుకైన నా ప్రప బిడ్డలకి ఆ జ్ఞానాన్ని నా ప్రప చురుకుదనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి మీ జ్ఞానం మీ బలము మీ శక్తితో బిడ్డలు నింపడం నా ఎలాంటి ప్రమాదాలు బిడ్డలకు నా తండ్రి ఎలాంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు నా పురప మీ రక్షణ కంచే బిడ్డలకు చుట్టూ నా పురప ఉంచమని వారి కుటుంబాలకు నా పుప మీ కాపుదలో ఉంచమని అడుగుచున్నాము నా తండ్రి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర చురుకైన మేరకు మీరు దయచేయమని నా తండ్రి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే ఏసు సున్నా అడుగుచున్నాము తండ్రి ఆమె